హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? postoffice స్కీమ్ గురించి తెలుసుకుందామండి. ఇది సీనియర్ సిటిజన్ స్కీము. సీనియర్ సిటిజన్స్కి అయితే చాలా బాగుంటుంది. ఎవరైతే 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు సీనియర్ సిటిజన్స్ అవుతారు కదండి. వాళ్ళకైతే ఈ స్కీమ్ చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ రేట్ అది ఎక్కువ. ఏవైనా మనకి డబ్బులు అందినప్పుడు ఆ డబ్బులు మనకి అవసరం లేదు, దాని మీద వచ్చే ఇంట్రెస్ట్ మాత్రమే మనకి కావాలి అనుకున్నప్పుడు ఈ అకౌంట్లో సీనియర్ సిటిజన్ అకౌంట్లో వేసుకుంటే మనకి బాగుంటుందండి. తర్వాత భార్యాభర్త అంటే భర్తకి 60 సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత వాళ్ళు భార్యాభర్త కలిపి అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. ఒక ఇండివిజువలే కాకుండా అలా భార్యాభర్త కలిపి కూడా అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. డిపాజిట్ లిమిట్ అండి, ఎంత నుంచి ఎంతవరకు డిపాజిట్ చేసుకోవచ్చో చూద్దాము. ఇక్కడ ఈ అకౌంట్లో మనం మినిమము 1000 రూపాయలు కాంచి 30 లక్షల వరకు కూడా వేసుకోవచ్చు. దీంట్లోని ఇంట్రెస్ట్ దీంట్లో ఎంత ఇంట్రెస్ట్ ఉంటుంది అంటే 8.2% అయితే ఇంట్రెస్ట్ రేట్ అండి. ఇందులో సీనియర్ సిటిజన్ స్కీమ్లోని ఇంట్రెస్ట్ ఎప్పుడెప్పుడు మనకి ఇస్తారు అంటే కనుక ఇంట్రెస్ట్ అనేది ప్రతి 3 నెలలకి ఒకసారి మనకి ఇంట్రెస్ట్ అనేది ఇస్తారండి. అంటే సంవత్సరంలో 31 మార్చి ఒకసారి, తర్వాత 30 జూన్ ఒకసారి, తర్వాత 30 సెప్టెంబర్ ఒకసారి, తర్వాత డిసెంబర్ 31న ఒకసారి, ఇలా ప్రతి 3 నెలలకి ఇంట్రెస్ట్ అయితే మనకి వస్తుంది. ఆ సేవింగ్స్ అకౌంట్ ఏదైతే ఉందో అందులోకి ఇంట్రెస్ట్ అన్నది మనకి పడుతుందండి. ఆ ఇంట్రెస్ట్ మనం తీసుకోకుండా దాంట్లో ఉంచితే ఏమైనా ఇంట్రెస్ట్ కలుస్తుందేమో అని చెప్పి మనం ఉంచుకున్నా సరే దానికి ఇంకా అడిషనల్గా ఇంట్రెస్ట్ అయితే ఏమీ ఉండదండి. కావాలంటే దాంట్లో వద్దనుకుంటే తీసి మళ్ళీ ఆర్డీ అకౌంట్లో వేసుకుంటే మనకి ఇంట్రెస్ట్ ఏమైనా వస్తుంది. తర్వాత అకౌంట్ని ఎప్పుడు క్లోజ్ చేస్తే ఎంతెంత డిడక్షన్స్ వస్తాయో చూద్దామండి. ఇది 5 సంవత్సరాలకు కానీ మనం అకౌంట్లో వేసుకోవాల్సి ఉంటుంది. మనము అకౌంట్ ఓపెన్ చేసిన సంవత్సరం లోపు గనక అకౌంట్ని మనం క్లోజ్ చేసుకుంటే మనకి ఈ సంవత్సరం వరకు మనకి ఇంట్రెస్ట్ ఏదైతే పే చేసి ఉంటారో ఆ ఇంట్రెస్ట్ని మొత్తం ఆ ప్రిన్సిపల్ అమౌంట్ ఉంది కదండి మన అసలు, ఆ అసలులోంచి కట్ చేసి మనకి అసలు తర్వాత అందిస్తారండి. అదే అకౌంట్ ఓపెన్ చేసిన 1 ఇయర్ నుంచి 2 సంవత్సరాల లోపు గనక మనం అకౌంట్ని క్లోజ్ చేస్తే 1.5% మనకి డిటెక్ట్ చేసి అమౌంట్ తర్వాత ప్రిన్సిపల్ అమౌంట్ మనకి ఇస్తారు. అదే గనక అకౌంట్ని ఓపెన్ చేసి 2 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల లోపు మనం క్లోజ్ చేసుకోవాలనుకుంటే కనుక 1% అయితే డిటెక్షన్ అయితే ఉంటుందండి. ఆ డిటెక్ట్ చేయగా 1% డిటెక్ట్ చేయగా ఆ వచ్చిన అమౌంట్ మనకి ఇస్తారు. ఇది 5 సంవత్సరాలకు గడువుగాను మనం వేసుకుంటాం కదండి. మనం ఇందులో డబ్బులు 5 సంవత్సరాల తర్వాత కూడా ఈ అకౌంట్ని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. 5 సంవత్సరాల తర్వాత ఇంకొక 3 సంవత్సరాలని ఈ అకౌంట్ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అండి.
5 సంవత్సరాల తర్వాత ఇంకొక 3 సంవత్సరాలు గడువు పెంచుకోవచ్చండి. ఈ అకౌంట్లో మనం ఎంత వేసుకుంటే ప్రతి 3 నెలలకు ఒకసారి ఎంత ఇంట్రెస్ట్ తీసుకోవచ్చు చూద్దామండి. ఈ మనం 50,000 కనుక ఈ అకౌంట్లో డిపాజిట్ చేసుకున్నట్లయితే కనుక ప్రతి 3 నెలలకు ఒకసారి 1026 రూపాయలు మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. అలాగా ఈ 5 సంవత్సరాలకు గాను మనం 50,000 వేసినందుకు ఆ మొత్తం ఇంట్రెస్ట్ 20,525 రూపాయలు అయితే పొందుతామండి. తర్వాత 1,00,000 రూపాయలు కనుక మనం డిపాజిట్ చేసినట్లయితే ప్రతి 3 నెలలకు ఒకసారి 2,050 రూపాయలు అయితే మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. అలాగా మొత్తం ఇంట్రెస్ట్ ఈ 5 సంవత్సరాల గడువు పూర్తయ్యేసరికి ఈ 1,00,000 రూపాయలకు మనం మొత్తం ఇంట్రెస్ట్ ఎంత తీసుకుంటామంటే 41,050 రూపాయలు అయితే తీసుకుంటామండి. 5 లక్షలు కనుక మనం డిపాజిట్ చేస్తే కనుక ప్రతి 3 నెలలకు ఒకసారి 10,250 రూపాయలు అయితే మనం ఇంట్రెస్ట్ తీసుకుంటాం. అలాగా అకౌంట్ 5 సంవత్సరాలు పూర్తి అయ్యేలోపు 2,05,250 రూపాయలు మనం మొత్తం ఇంట్రెస్ట్ పొందుతామండి. 10 లక్షలు కనుక మనం ఈ అకౌంట్లో డిపాజిట్ చేసినట్లయితే ప్రతి 3 నెలలకు ఒకసారి 20,500 రూపాయలు అయితే ఇంట్రెస్ట్ తీసుకుంటామండి. మొత్తం అంతా కలిపి మనం ఈ 5 సంవత్సరాలు అంతా కలిపి ఇంట్రెస్ట్ ఎంతైతే తీసుకుంటామంటే 3,69,000 ఇంట్రెస్ట్ తీసుకుంటామండి. అదే 15 లక్షలు కనుక మనం ఈ 5 సంవత్సరాలకి వేస్తే 30,750 రూపాయలు ప్రతి 3 నెలలకు ఒక్కసారి అయితే తీసుకుంటామండి. మొత్తం ఇంట్రెస్ట్ ఎంత తీసుకుంటామంటే 5,53,500 రూపాయలు అయితే మనకి మొత్తం కలిపి ఇంట్రెస్ట్ 5 సంవత్సరాలకు గాను వస్తుందండి. ఇదండి సీనియర్ సిటిజన్ స్కీమ్ గురించి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.